ప్రయాణికులకు మెట్రో మరో శుభవార్త చెప్పింది. ప్రయాణికులు స్టేషన్ నుంచి గమ్యస్థానానికి చేరుకోవడాన్ని సులభతరం చేసింది. కాలుష్యరహిత వాహనాలను మెట్రో స్టేషన్తో అనుసంధానం చేసింది. ఇకపై మెట్రో నుంచి ఇల్లు, కార్యాలయం, కళాశాలలకు వెళ్లేవారు సొంత వాహనాలను వాడాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. ఈవీ జిప్తో ఇక మీ గమ్యాన్ని ప్రశాంతంగా చేరుకోవచ్చని హామీ ఇస్తోంది.
హైదరాబాద్ మహానగరంలో మెట్రో అత్యంత వేగవంతమైన రవాణా వ్యవస్థ. ఢిల్లీ మెట్రో తర్వాత హైదరాబాద్ మెట్రో దేశంలోనే రెండవ అతిపెద్ద నెట్వర్క్. వివిధ కాలేజీలు, పాఠశాలలు, ఉద్యోగం, వ్యాపార నిమిత్తం వెళ్లేవారు మెట్రో స్టేషన్కి ఇంటికి వెళ్లేందుకు సొంత వాహనాలు వినియోగిస్తున్నారు. మరికొందరు ఆటోలు, క్యాబ్లు వాడుతున్నారు. అవి సమయానికి చేరుకోకపోవడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఆ అంశంపై దృష్టి సారించిన మెట్రో కీలక నిర్ణయం తీసుకుంది. Metro first last mile connectivity వద్ద ఈవీ వాహనాల్ని అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. అందుకు సంబంధించి వాహనాల్ని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. మహిళలకు సయోధ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో డ్రైవింగ్లో శిక్షణ ఇస్తున్నారు. బైక్ నడపడంలో మెళకువలు నేర్పించారు. రద్దీలో ప్రయాణించడంపై అవగాహన కల్పించారు. ప్రస్తుతం ఐదుగురు మహిళలకు డ్రైవింగ్లో శిక్షణ ఇచ్చామని, భవిష్యత్తులో వంద మందికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సయోధ్య ఫౌండర్ సభ్యురాలు మృదులత తెలిపారు.
మెట్రో స్టేషన్లో ప్యాసింజర్స్ దిగుతారుగా, వాళ్ళ కోసం అని చెప్పి కంపేర్ టు నైట్ టైమ్స్ కానీ మార్నింగ్ టైమ్స్ కానీ వాళ్ళకి ఈజీగా అనుకూలంగా ఉండాలని చెప్పి సో ఇది ఈవీ జిప్స్ అని చెప్పి ఎలక్ట్రిక్ వెహికల్స్ పెట్టారు. సో లేడీస్కి అనేటోళ్ళు కొంతమంది కార్లు వెహికల్స్ మీద కంఫర్టబుల్ ఉండరు బట్టి లేడీస్కి సపరేట్గా ఒక స్కూటీ లేడీసే డ్రైవ్ చేసుకొని వాళ్ళు డ్రాప్ చేసేటట్టు ఇంటికాడ ఈ వెహికల్ స్టార్ట్ చేశారు.
మెట్రో నుండి వచ్చిన వారిని వాళ్ళ ఇంటికి చేర్చడానికి మేము ఇందులో ఈజీపు వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేము డ్రైవర్స్ లాగా చేసాం. మేమున్న లొకేషన్ కానీ మెట్రో నుండి కానీ టెన్ కిలోమీటర్స్ దూరము. అంటే కొంతమంది జెంట్స్ వెనకాల ఎక్కువ వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడతారు కాబట్టి అలా వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాము.
ఫస్ట్ టూ వీలర్ డ్రైవింగ్ ఒక సెవెంటీ విమెన్ నేర్చుకున్నారు. Now three wheeler driving driving నేర్పిస్తున్నాము. దాని నుంచి వాళ్ళకి ఒక లైవ్లీహుడ్ కూడా పనికి వస్తుంది అనమాట, వాళ్ళ బిజినెసెస్ అవి చేసుకోవచ్చు అనేది. సో ఇప్పుడు ఈవీ జిప్తో మేము నెట్వర్క్ అయ్యాము, టైఅప్ చేసుకుంటున్నాము. సో ఈ ట్రైన్ అయిన విమెను ఏదో వాళ్ళ ఇంటి కోసమే కాకుండా ఈ డ్రైవింగ్ స్కిల్స్ ఉపయోగించి they want to work and make some living. Women drivers చాలా కొరత ఉన్నారు. వీళ్ళందరూ కూడా సీనియర్ పీపుల్, అంటే they are not young women, they are senior, they are very confident. అలాంటి విమెన్ని మేము దీంట్లో ఈ ప్రోగ్రాంలోకి తీసుకుంటున్నాము. వాళ్ళు చక్కగా పిలియన్ డ్రైవర్స్ని ఎక్కించుకొని భద్రంగా తీసుకెళ్తారు.
ఈవీ జిప్తో సహా ఇప్పటి వరకు తొమ్మిది సంస్థలు మొదటి, చివరి మైల్ కనెక్టివిటీ కింద సేవలు అందిస్తున్నట్లు మెట్రో అధికారులు చెప్పారు. రోజూ మెట్రో రైల్లో ప్రయాణం చేస్తున్న సుమారు ఐదు లక్షల మందిలో లక్షా ఇరవై ఐదు వేల మందిని ఆ సంస్థల వాహనాలు వారి గమ్యాలకు చేరుస్తున్నట్లు తెలిపారు. మహిళా ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా మహిళలే నడిపే ద్విచక్ర ఎలక్ట్రిక్ వాహనాల్ని తొలిసారిగా ఈవీ జిప్ ఈషా పేరిట ప్రవేశపెట్టారు. ఇప్పటికే ఆ వాహనాలు కొన్ని చోట్ల అందుబాటులో ఉండగా త్వరలోనే ఇతర ప్రాంతాలకు విస్తరిస్తారని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు.
క్వాలిటీ ఎయిర్ మూవ్మెంట్ is జరుగుతూ ఉంది. అవన్నీ జరిగితేనే ఆ నగరాలే అభివృద్ధి చెందుతాయి. So as you are seeing today, from all over the world G C Cs అని కొత్త కాన్సెప్ట్ మొదలయ్యింది, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్. అది that's the only way, because we have entered now A I era. We are today able to provide first mile, last mile connectivity, comfortable first mile, last connectivity for about twenty-five percent. These people are one lakh twenty-five thousand people are traveling by first mile, last mile connectivity, which our partners are providing. This is what we encourage. Many more people are willing to, many more companies, startups are willing to join us. ఇవన్నీ చేసి హైదరాబాద్ని ఒక మంచి నగరంగా మేము తయారు చేయగలిగినటువంటి అని ఉన్నది.
Uh, way he has articulated how Hyderabad is going to be next five years. Considering this humongous amount of the progress that is going to happen, if we have to achieve this city standalone have to achieve one trillion dollar economy. I think it's a very mind-boggling figure, and we should all get <clears throat> our belts tightened to reach this ambitious target.
హైదరాబాద్లో మెట్రో రైల్ వ్యవస్థను నలుదిక్కులా విస్తరిస్తున్నట్లు Hyderabad airport limited M D N V S Reddy తెలిపారు. అరవై తొమ్మిది కిలోమీటర్ల తొలి అడుగుతో ప్రారంభమైన హైదరాబాద్ మెట్రోని దాదాపు రెండు వందల కిలోమీటర్లకు పైగా విస్తరించేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు.